పందెం కోళ్లు ఒక ఊరిలో రెండు కోడిపుంజులు ఉండేవి ఆ రెండింటికి అస్సలు పడేది కాదు వాటి యజమానులది ప్రక్కపక్క ఇల్లు కావడంతో వాటి మధ్య ఒక పెద్ద గోడ అడ్డుగా ఉండేది ఆ రెండు గోడ మీదకే చేరి బాగా అరుచుకునేవి ఆ రెండు కోళ్లు ఉదయాన్నే లేచి అని ఒకేసారి అరిచేవి ఆ కోడి కోతలు వినగాని ఊరిలోని వారంతా లేచి ఎవరి పనుల్లో వారు నిమగ్నమైపోయేవారు చూసావా నా కోత వినగానే ఊరిలోని వారంతా టక్కుని లేచి ఎవరి పనులు వారు ఎంత చక్కగా చేసుకుంటున్నారు అబ్బో మరి అంత గొప్పలకు పోకో వాళ్ళు లేచింది నా కోత విని నేనే లేకపోతే ఈ ఊరిలో ఒక్క పని కూడా ముందుకు కదలదు ఎప్పటిలానే అలా రెండింటి మధ్య మాటామాటా పెరిగింది ఒక వరలో రెండు కత్తులేమడవన్న చందంగా ఆ ఊరికి ఏదో ఒకటి మాత్రమే యజమానిగా ఉండాలనుకున్నాయి బలాబలాలు తేల్చుకునేందుకు పోటీ పడాలని నిర్ణయించుకున్నాయి ఆ పోటీలో గెలిచిన పుంజుకు మాత్రమే యజమాని హోదాలో ఉదయాన్నే కోత కూసే అధికారం ఉంటుంది ఓడినది కిమ్మనకుండా నెగ్గిన పుంజు చెప్పినట్టు వినాలి రెండు పుంజులు పోటీకి ఏర్పాట్లు చేసుకున్నాయి ఒక మంచి ముహూర్తం చూసి యుద్ధానికి సన్నద్ధమయ్యాయి పోరు మొదలైంది ఆ రెండు అత్యంత బలమైనవి కావడంతో పోటీ చాలా గట్టిగా జరుగుతోంది కొద్దిసేపటి తర్వాత మొదటి పుంజు గర్వంతో ఇలా అంది చూసావు మిత్రమా నన్ను గెలవడం ఏమంత సులభం కాదు ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు ఓడిపోయానని ఒప్పేసుకో నిన్ను వదిలేస్తాను రెండో పుంజు కూడా ఏమాత్రం తగ్గకుండా అంతే గర్వంతో సమాధానం ఇచ్చింది ఓటమి భయం పట్టుకున్నట్టుంది అందుకే బేరాలు మొదలుపెట్టావు లేదంటే రా తేల్చుకుందాం రెండు మళ్ళీ పోటీకి దిగాయి అదే సమయంలో ఆకాశంలో ఆహారం కోసం అన్వేషిస్తున్న ఒక గద్దకు పోటీ పడుతున్న కోడిపుంజులు కనిపించాయి అసలే అది మీద ఉందేమో రివ్వు ఎగురుతూ కిందకి వచ్చింది మితిమీరిన గర్వంతో జరగబోయే ప్రమాదాన్ని పసిగట్టలేకపోయాయ కోడిపుంజులు ఇంకేముంది గద్ద తన రెండు కాళ్లతో వాటిని అమాంతం ఎత్తుకుపోయింది వాటి అహంకారణంగా ఊరికి యజమాని కావడం కాదు కదా తమ ప్రాణాలనే ప్రమాదంలో పడేసుకున్నాయి ఈ కథలో నీతి ఏమిటంటే రెండింటి మధ్య పోరు మూడో దానికి లాభిస్తుంది జంతు మిత్రులు వేటగాడు కదా ఒక అడవిలో కాకి తాబేలు ఎలుక జింక మంచి స్నేహితులుగా కాలక్షేపం చేస్తుండేవి ఎగురుతూ కాకి ఎక్కడైనా ఆహారం ఉంటే కనిపెట్టేది తర్వాత వచ్చి ఆ విషయం మిగిలిన ముగ్గురు మిత్రులకు చెప్పేది నలుగురు అక్కడికి చేరిపోయి హాయిగా భుజించేవారు అలా సంతోషంగా గడుస్తుండగా ఒకరోజు జింక వాళ్ల సమావేశానికి రాలేదు మిగతా ముగ్గురు చాలా ఆందోళన చెందారు కాకిమిత్రమా నువ్వు పైకి ఎగిరి జింకెక్కడైనా ప్రమాదంలో చిక్కుకుందేమో చూడవా అంది తాపేలు కాకి పైకి ఎగిరి పలు చోట్ల వెతికింది దానికి జింక వలలో బందీ అవడం కనిపించింది వెంటనే వేగంగా మిత్రుల ముందు వాలిపోయి అయ్యో జింక వేటగాడ వలలో బందీ అయింది ఇప్పుడు ఆ వేటగాడు అక్కడ లేడు కనుక వెంటనే ఎలుకను నాతో తీసుకెళ్లి దాన్ని విడిపిస్తాను అని ఎలుకని తీసుకుని వెళ్ళిన కాకి బంధించి ఉన్న జింక ముందు దింపింది మిత్రులను చూడగానే జింకకు పోయిన ప్రాణం లేచి వచ్చినంత పని అయింది ఎలుక తన పదునైన పళ్లతో వలని కొరికి జింకని బయటపడేసింది ఆహా స్నేహితుల వలన ఎంత మేలు జరుగుతుందో అని ఆనందించింది జింక ఇంతలో తాబేలు నెమ్మదిగా నడుచుకుంటూ రావడం గమనించి అయ్యో తాబేలు అంత నెమ్మదిగా వస్తోంది ఇప్పుడు హఠాత్తుగా వేటగాడు వస్తే నేను ఆకాశంలోకి ఎగురగలను జింక ఎలుక కూడా వేగంగా తప్పించుకోగలవు కానీ తాబేలు అని కాకి అంటుండగానే ఉండగానే వేటగాడు వచ్చి తాబేలును పట్టుకుని తన దగ్గరున్న సంచిలు వేసేసుకున్నాడు అయ్యో మన స్నేహితుడు తాబేలును ఎలా రక్షించాలి అని ఆలోచించి ఒక పథకం వేశాయి వేటగాడు ఎలాగో చెరువు దగ్గర నీటిని తాగేందుకు వెళ్ళి తాబేలు సంచిని కిందకు దింపుతాడు జింక వాడికి కనిపించేలా ఓ చోట పడి చచ్చినట్టు రేషం వేస్తుంది దాని కన్ను పొడిచినట్టు నేను నటిస్తుంటా వాడు అంత దూరం నటిస్తూ వచ్చేలోగా ఎలుక వెళ్ళి తాబేలు పెట్టిన సంచిని కొరికి తాబేలు చెరువులో దూకేలాగా సహాయం చేస్తుంది వేటగాడు నడుస్తూ వచ్చేసరికి హఠాత్తుగా జింక లేచి పరుగు తీస్తుంది నేను ఆకాశంలోకి ఎగిరిపోతా అన్నది కాకి అనుకున్న పథకం ప్రకారం వారు నటించి వేటగాడిని మోసం చేసి ప్రాణరక్షణ చేసుకున్నారు తర్వాత తీరిగ్గా నలుగురు ఓ చోట కలుసుకుని వేటగాడిని ఎలా తప్పుదారి పట్టించింది తలుచుకుని పడి పడి నవ్వుకున్నారు ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి ఏమిటంటే చాలా గొప్పది రెండు కుండల కథ ఒక ఊరిలో నీళ్లు మోసే ఒకడు ఉండేవాడు అతను రెండు కుండలను ఒక కట్టెకు కట్టి కొంత దూరంలో ఉన్న చెరువు నుంచి తన యజమాని ఇంటికి నీళ్లు మోసుకొచ్చేవాడు ఆ రెండు కుండల్లో ఒకటి కొద్దిగా పగిలి నీరు కారిపోతుంటే మరొకటి ఒక చుక్క నీరు కూడా కారిపోకుండా ఉంది చాలా దూరంగా ఉన్న యజమాని ఇంటికి రెండు కుండల్లో నీళ్లు తీసుకొచ్చేసరికి కొద్దిగా పగిలిన కుండలో ఎప్పుడూ సగం నీరే మిగిలేదు ఎన్నో నెలలు ఇలాగే కేవలం ఒకటిన్నర కుండల నీరే యజమాని ఇంటికొచ్చేది నిండా నీరు మోస్తున్నానని ఆ రెంటిలో మంచికుండా గర్వంతో పొంగిపోయేది చూడు చూడు నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను నీవు అనారోగ్యంతో మంచాన పడ్డావు నీవు నాకు జోడీనే కాదు నీలాంటి వాళ్లను యజమాని మాత్రం ఎంతకాలం భరిస్తాడు తొందరలోనే నీవు మట్టిలో కలిసిపోతావు అని తరచూ వెక్కిరించేది దాంతో పగుళ్లకుండా తన పని తాను సక్రమంగా చేయలేకపోతున్నందుకు సిగ్గుతో చచ్చిపోయేది అవమానకరంగా భావించేది ఓ రోజు పగుళ్లు గలక్కుండా పనివాడితో నేను అవమానకరంగా భావిస్తున్నాను నన్ను క్షమించు అంది నువ్వెందుకు ఇన్ని రోజులు నేను సగం నీళ్లే మోయగలుగుతున్నాను ఈ పగుళ్లు నీటిని కారిపోయేలా చేస్తున్నాయి నా వల్ల నీకు అదనపు పని అవుతుంది నీ కష్టానికి తగ్గ ఫలితం దక్కట్లేదు అని బాధపడిందా పగుళ్లకు దాని బాధను అర్థం చేసుకున్న పనివాడు బాధపడకు ఈరోజు చెరువు నుండి యజమాని ఇంటికి వచ్చేటప్పుడు దారి వెంట ఉన్న అందమైన పుష్పాలను చూడు అన్నాడు కుతూకలంగా అందమైన పుష్పాలను చూసి సంతోషించింది పనివాడు ఆ కుండతో కేవలం నీ వైపే అందమైన పుష్పాలున్నాయి మరో కుండవైపు లేవు అది నువ్వు గమనించవా ఎప్పుడు నిన్నే ఆ అందమైన పూల మొక్కల వైపు ఉండేలా ఎందుకు చేస్తున్నాను తెలుసా నీ నుంచి కారిపోయే నీటిని వాటికి అందేలా చేస్తాను అంటే నువ్వే వాటికి నీరు పోస్తున్నావన్నమాట నువ్వు పగుళ్లతో లేకపోతే యజమాని ఇంట్లో కలకలలాడే పుష్పాలు అందమైన అలంకరణలు ఉండేవే కావు అన్నాడు పగుళ్లకుండా తన పొరపాటును మన్నించమని పనివాడిని కోరింది తన బాధను అర్థం చేసుకోవడమే కాకుండా తన లోపాన్ని ఇలా సద్వినియోగం చేసుకుంటున్నందుకు పనివాడికి కృతజ్ఞతలు చెప్పింది ఈ కథలో నీతి ఏమిటంటే లోపాన్ని కూడా సద్వినియోగం చేసుకున్న వారికి సంతోషం దక్కుతుంది అని ఒక మంచి పావురం కథ ఒకనొకప్పుడు ఒక అడవిలో ఒక కాకి ఒక పావురం ఉండేవి పావురం ఉన్నంతలో తృప్తిగా ఉంటూ తన పిల్లలతో సంతోషంగా గడిపేది దొరికిన గింజలను తను తన పిల్లలు తినగా మరికొన్ని గింజలు మరుసటి రోజుకు దాచిపెట్టుకునేది అడిగిన వారికి సహాయం చేస్తూ అందరి చేత మంచిదని అనిపించుకునేది కాకి మాత్రం అందరికి పొగరుగా సమాధానం చెప్పేది దొరికింది మొత్తం తినేసి రేపటి కోసం ఏమీ జాగ్రత్త పడకుండా ఇష్టం వచ్చినట్టు ఉంటూ అందరినీ అవమానపరుస్తూ ఉండేది అనుకోకుండా ఒకరోజు అడవిలో పెద్ద గాలి వానా వచ్చింది పాపం పావురం గూడు మొత్తం పాడైపోయింది అమ్మో ఉండే కూతి పెరుగుతున్నాయే కానీ తగ్గడం లేదు ఉండడానికి గూడు కూడా లేదు నేను ఎలాగోలా ఉండగలను కానీ ముక్కు పచ్చలారిన నా పిల్లలు తడిచి చలికి వండికి ఇప్పుడు ఏం చేయడం అని ఆలోచించింది దగ్గరలో ఉన్న కాకి గూడు కనిపించింది పావురం తన పిల్లలతో కాకి ఇంటికి వచ్చి కాకి మిత్రమా అని పిలిచింది బయటికి వచ్చిన కాకి ఆ ఎందుకు పిలిచా అంది ఏమి పడ్డట్టు మిత్రమా గాలి వాళ్ళకి నా గూడు మొత్తం పాడైపోయింది పిల్లలు బయట చాలా అవస్థలు పడుతున్నారు నేను నా పిల్లలు ఉండడానికి రాత్రికి కొంచెం చోటు ఇవ్వవా అని అడిగింది పావురం దానికి కాకి పావురంతో అయ్యో మా ఇంట్లో నేను నా పిల్లలు ఉండడానికే చాలా ఇరుగ్గా ఉంది ఇంకా వేరే వెళ్ళి ఉండండి అని అంది పావురం పాపం బాధపడుతూ తన పిల్లల్ని తీసుకుని వేరే ఇంటికి వెళ్లి సహాయం అడిగింది వాళ్ళు పావురానికి సహాయం చేశారు తెల్లారి వర్షం తగ్గింది పావురం తన పిల్లల కోసం మళ్ళీ ఒక గూడు కట్టుకుంది దానికి మిగిలిన పక్షులు కూడా సహాయం చేశాయి ఇది కంటే ఈ గూడును చాలా గట్టిగా ఉండేలా చూసుకుంది పావురం తన పిల్లలతో కొత్త గూటిలో సంతోషంగా జీవించసాగింది ఇది ఇలా ఉండగా మళ్ళీ ఒకరోజు అడవిలో ఒక పెద్ద గాలి వాన వచ్చి కాకి గూడు మొత్తం పాడైపోయింది వర్షం తగ్గేలా లేదు పిల్లలు బాధతో అరుస్తున్నాయి కాకి తన పిల్లలను తీసుకుని ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి తను తన పిల్లలు ఉండడానికి కొంచెం చోటు ఇవ్వమని బ్రతిబలాడింది కానీ కాకి బుద్ధి తెలుసు కాబట్టి ఎవరూ లోనికి రానియలేదు ఆఖరిగా పావురం ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది పావురం తలుపు తీసి వర్షంలో తడుస్తున్న కాకి దాని పిల్లల్ని చూసి చలించిపోయింది అయ్యా మిత్రమా ఏంటిది వర్షంలో తడిస్తే అక్కడే ఉన్నారే ముందే ఇంట్లోకి రండి అని ఉండడానికి చోటిచ్చింది తర్వాత అన్నం కూడా పెట్టింది వర్షం తగ్గాక కాకి ఒక గూడు కట్టుకోవడానికి సహాయం చేసింది పావురం యొక్క గొప్ప మనసుకి వ్యక్తిత్వానికి సంస్కారానికి కాకి ఆశ్చర్యపడింది గతంలో తను పావురానికి చేసింది తలుచుకుని సిగ్గుపడి క్షమాపణ అడిగింది అప్పట్నుండి కాకి కూడా పావురంలా అందరితో కలిసిమెలిసి జీవించసాగింది ఈ కథలో నీతి ఏమిటంటే అపకారం చేసిన వాళ్లకు కూడా ఉపకారం చేయడమే గొప్పవాళ్ల లక్షణం అని